లోనే ఓ లక్ష్మమ్మ.
తిరుమల సుబ్బయ్య పేరు
ఏరాలి ఎంకమ్మ బయలుపడ్డాది ఓ లక్ష్మమ్మ.
పేరాలు ఇంకో బయలుపడ్డాది ఓ లక్ష్మమ్మ.
పేరుగల్లో నింటికి నా బిడ్డనిస్తిని లక్ష్మక్కని.
పేరుగల
ఇయ్యబోయిన వాళ్ళు కైలబడ్డారే ఓ లక్ష్మమ్మ.
ఇరవై నాలుగు కాయలు పడ్డారే ఓ లక్ష్మమ్మ.
మీ ఇల్లు గుల్లిత్తు నిన్ను దీవిత్తు ఓ లక్ష్మక్క. ఏయ్ ఎవరిల్లు గుల్లిస్తే ఎవరు కుంటారు అంటావురా?
ఎవరు?
శారద కళ్ళం అన్న పెడతానేమో దివనార్తి పెడతాం, పెట్టపోతే సాపించుకుంటూ పోతాం.
మా వాళ్ళు అట్టేంలే మంచిగా పెడతారు.
పెట్టు బిడ్డ పెట్టు బీ బిడ్డ.
ఆ పెట్టు.
అరే చిన్ని కృష్ణుడనురా నేను చిన్నగా తెలిపెదరా. ఓ ఎన్ను వేరగా ఎన్ను వేరగా గొల్ల బామలను లగ్గమాడదాను. ఓ తత్మిక తగ్గి తత్మిక తగ్గి తరగిట తలాంగు తగది తగది.
ఎవరు ఎవరు ఎవరయ్యా?
ఏయ్ తెలియదారా?
తెలియదు.
దాసరోలం రా, సింగారం దాసరోలం ఆట ఆడతాము.
ఏమాట ఆడతారయ్యా?
నిన్న నైట్ ఏమో బాలపురం లేచినాము, నరికూడ లేచినాము, ఇవాళ మీర్పేట లేచినాము, మళ్ళా మాపడికి గుర్రం కూడా బడంగపేటు, ఓయ్యో బాలపురము నరికూడ ఇన్నింటి తానే ఇయ్యాలి.
ఆ ఆ ఆ ఇక రోజు చేస్తున్నా. ఏమాట ఆడిరు?
నువ్వేమేసినాం కట్టినవురా?
నేనా నేనా భీమునేషం కట్టినా.
ఆ నువ్వు భీముని వారా.
ఆ ఆ ఆ ఆ ఆ
ఇగో ఇడు కుబేరుడు, ఇగో నకులుడు, సహదేవుడు, ఇగో ఈయన అర్జునుడు.
అర్జునుడు ఎప్పుడు ఎంకనే ఉంటాడు.
ఆ పెట్రా పెట్రా
అర్జునుడు ఎప్పుడు ఎంకనే ఉంటాడు.
ఆ పెట్టిస్తున్నా పెట్టిస్తున్నా పెట్టు.
తందానా దేవ తందనానా తందానా తానా
తందానా దేవతందనానా తందానా
తందానా ఏలేటినమ్మో తందానా తానా
తందానా ఏలేనా తందానా
చల్లాని ఎవలవాడ రాజాము తందానా తానా.
తందానా ఎవరవాడ రాజా తందానా.
వాయ్యో వాయ్యో పిసకుంటోళ్ళం పిసకుంటోళ్ళం. ఈయన పెళ్ళికి విష్ణు పెళ్ళికి సాపాలకు వచ్చింది నేనే.
పిచ్చకుండో లాగి. ఆ ఆ ఆ
నా పెళ్ళము, నా నడి పెళ్ళం, పెద్ద పెళ్ళము, ఐదు మంది పెళ్ళాలం మేము.
అవునే
ఐదు మంది పిల్లలు వచ్చిరా?
కా చుట్టుముట్టు మేమే వెళ్ళినాం పిల్లలుగా, నువ్వేడళ్ళినవయ్యా?
నట్టనడవలిన సూడే
ఏయ్ పాడైపోని నటన
సెంటర్ సెంటర్ మధ్యలో
అక్కడిక్కడ పట్టంచు నడవ తూటంచు,
నీ తూటాచుకున్న నీకున్న వాడైపోను. ఏ ఓయమ్మో ఓయమ్మో ఏడుకొని నీదే సాగుతుంది, మాది ఏం సాగుతలేదు అరుపులు అంతా కూడా.
అందుకనే తూటనే పెట్టి రే జాకెట్ పీసు. సాగించుకో సాగించుకోవే,
మేము పని చేసిన పోవయ్యా, ఏం పని చేయను పో.
పెట్టు మరి పెట్టు.
పెట్టు.
మందులో అమ్మా మందులు మాయల మత్తూరి మందులు,
మందులో మందులు మందులు మందులే
ముసల్దాని ముట్టి బొక్క
ముసల్లాని ముట్టి బొక్క
కన్నే పిల్ల కాలు గోరు,
కన్నే పిల్ల కాలు గోరు.
మన్ను పోస్తా మందు పోస్తా మన్ను పోస్తా మందు పోస్తా.
ఎవరికి మందు మందు వస్తావా?
ఏయ్
అయ్యో మందు పోయాను అంటలే, మందు పోస్తా అంటున్నా.
ఏం మందు వస్తావు?
పక్కలుచ్చ పోసుకుంటే మందుంది, కళ్ళు కనబడకపోతే మందుంది, ముఖాల నొప్పులకు మందుంది నా దగ్గర.
ఆ ఆ మోకాళ్ళ నొప్పులు కూడా వీళ్ళ ఇంట్లో ఎలుకలు ఎక్కువైనాయంట, మందు ఉందా?
ఓ అమ్మ ఈలిట్టరా పచ్చడి పందిట్లు వద్దు.
ఆ పక్కింట్లో ఎక్కువైనాయంట.
ఆ పక్కింట్లో ఎలుకలు ఎక్కువ అయితే ఇక పోవాలి బిడ్డ, ఐదు లీటర్లు పెట్రోల్ తేవాలి.
ఆ ఆ
పెట్రోల్ తెచ్చి ఇంటోళ్ళని అందరిని బయటికి వెళ్ళగొట్టాలి, మనం బయటకు పోవాలి.
ఆ
పెట్రోల్ అంతా పోసి పక్కింటి మీద గగ్గిపుల్ల కుడితే ఒక్క ఎలుకుండదు.
ఒక్క ఎలుక అంట ఇంట్లో.
ఓ ఏమో మంచిదానమేనే పాడైపోని. వచ్చిన చుట్టాలను ఇంట్లో ఉంచాలంట. నీకు మీకు అంటారు అమ్మాయి ఒక్కటి కూడా పెట్టలేరు. వచ్చిన చుట్టాలేమో ఇంట్లో ఉంచాలంట. పెళ్లి పిల్ల ఇంటి వాళ్ళు బయటికి వెళ్ళాలి. నాకు ఏమో పక్కింట్లో మరి వాళ్ళు వాళ్ళు పోరా?
వీళ్ళింట కాదు పక్కింట్లో చెప్తున్నా, వాళ్ళని బయటికి వెళ్ళగొడతా అంతే, చుట్టాలు
ఎలుకలు బంధు, చుట్టాలు బంధు. ఓ
పెట్టు మందులకి
కూడా రారు ఇక.
ఇక చుట్టాలు కూడా నయమే, ఇంకా ఖర్చు తప్పుతుంది.
పెట్టు.
నీలాంటిది ఇంటికి వద్దు ఒక చుట్టాలే.
నా మాట నిజమైతదా లేదా?
నా మాట నిజమైతదా లేదా?
నల్ల కోడి తెల్ల గుడ్డు పెడతదా లేదా?
తెల్ల కోడి తెల్ల గుడ్డు పెడతదా లేదా?
నల్ల బర్రె తెల్ల పాలిస్తదా లేదా?
తెల్ల బర్రె తెల్ల పాలిస్తదా లేదా?
కింద మన్ను భూమైతదా లేదా?
లేదా?
బుడగ జంగాలు మై.
బుధ కింద భూమి మన్నే ఉంటది.
అవు నల్లకోడి
నిజమే. తెల్లకుడు పెడతా.
తెల్ల గుడ్డు
ఓయమ్మో
నల్ల బర్రె,
తెల్ల పాలిస్తుంది.
తెల్ల పాలిస్తుంది.
మా నా మాట నిజమే.
ఓయమ్మో ఇది ఆ మంత్రం, ఈ మంత్రం పాడైపోయింది
అవు మంత్రం అనలేని తంత్రం అనలేదే, ఉన్నది చెప్పినా
కాదే. ఉన్నది నువ్వు అన్నమాట నిజమే. నువ్వు ఏడుకొని నిజంగా మాట్లాడు, నిజంగా మాట్లాడతావు.
మన అందరూ అబద్ధం మాట్లాడతారు.
ఓయమ్మో వీళ్ళందరూ అబద్ధాలు మాట్లాడుతారు.
పెట్టు బుడి జంగలకి.
పెట్టు,
పోయ్య మంచిగా పెట్టు.
పెడుతుంది పెడుతుంది.
ఏకు కైసే దైవర బాబు చేయగల్లా మేనాల్కా పాడి పంట బాబు నైనా చేయగల్లా మేనాలిక నీ దొడ్డి దొరడం సల్లంగుండా చేయగల్లా మేనాలిక జంగిరి పిరక తీర్ మే ఆతుల కట్ట.
నీ పాడే ఆతల కట్ట ఎవరి ముఖం మీద చూస్తావే?
ఇదేందంటారు హిందీలో ఏమంటారు?
ఏమంటారు ఏమంటారు ఇందులో? ఇది
హిందీలో ఏమంటారు?
ఆత్మే కట్ట,
ఊకో, నువ్వు కూడా కాదంటావు.
ఆత్మే కట్ట, నమ్లికల కట్ట. దీంతో తుడిస్తే దుమ్ము ధూళి గాలి పిశాక్షి పోతాయి.
ఓహో మా నాకు నాకు హిందీ రాదు, ఇది ఆత అంటారు.
ఆ అందుకని నాది నువ్వు పెట్టుకో మొత్తం.
ఏ ఏంది పెట్టుకునేది?
అరే నాది కట్ట నమ్లి కట్ట.
ఓ నీ పాడైపోయి పెట్టుకును అంటే గలీజ్గా అనిపిస్తుంది కానీ నువ్వు తుడుచుకోను.
ఆ ఇగో my BB, my BB గర్భ మే చోటా బీబీ
ఏయ్ అవును కానీ నీకు బీబీ అంటే నీ పిల్లమా?
చోటా బీబే
ఆ
నీ పిల్లం ఉంది బాగుంది, మీరిద్దరు బాగున్నా కానీ లోపల ఉన్నా అని కూడా పెట్టాలా?
పెట్టాల మరి.
ఏ
అది అది కూడా కొన్ని నెలల పుసుకుని జారుతుంది.
పుస్తకం జారుతుంది.
ఆ భూమి మీద పడతాయి.
ఏడా జారే తెలియదట.
అవును అది తింటే
అరే నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే నా సులికత్తికే
ఓ
ఏ నీ ఏం మాట సూరిక సూరికత్తి మరి ఇప్పటిదాకా అన్నది
మార్కే. ఏ సురికత్తి అంటున్నా, సురికత్తి. అయ్యో నేను నాది నొలక మందం, నొలక నొలక.
నాలుక నాలుక మందం అను.
నాలుగు
ఆ మెరకు తెలుగు నయ్యాతే తోడా తోడా ఆతా.
ఆహో తోడ తోడ బలాత కొంచెం కొంచెం అవుతుంది అవుతుంది.
ఆ తుమ్కు సమజాయనా అవుతుంది.
పెట్టేసేయి.
అది నా పిల్లానికి లుంగి, నాకు బుర్కి.
ఏ నీ పెళ్ళానికి లుంగి ఎట్లా నీకు బురికేస్తుంది?
ఇప్పుడు వస్తావా
అది నా పిల్లం ఇద్దరం లోపాలింట్లో పోయి చేంజ్ చేసుకుంటాం.
చేంజ్ చేసుకుంటారు.
అవు
ఉల్టా పల్టా చేసుకుంటారా?
ఓ ఉంట మంచిదానం మంచిదానమేనే.
ఎంతసేపటికి వచ్చినావే?
పెట్టు పెట్టు పెట్టు.
పెడుతులు పెడుతున్నాం తీసుకపో.
పొద్దున్న నుంచి రావచ్చుగా, ఇప్పుడు వచ్చినావు?
మంచిగా దీవెనాడు పెట్టినావా?
అయ్యో నీకు పెడతాం, నీ పిల్లానికి పెడతాం.
ఇంతసేపు వండుకున్నావా?
మా కాదు పెళ్లి పిల్లానికి ఎట్టు మళ్ళీ చివరికా డబ్బులు పుట్టని.
ఆ పెళ్లి పిల్లగానికి పెడతాం, పెళ్లి పిల్లకి పెడతాం.
ఆ ఇద్దరు కలిసి మళ్ళీ చివరికి ఎవరాడ కోకున్నారు ఎవరాడ పుట్టుతారా?
నాది పెడితే పుడతాయి.
పుడతాయి తొందరగా.
ఆ నాది దీవాన్ పెడితే పుడతాయి.
దీవెనార్తి దీవెనార్తి పెట్టినావా?
ఆ
సరే సరే సరే. సలాం అలైకుం.
పోయేత్తా వస్తాం.
పోయేత్తా పోతాం పోయేత్తా పోతాం.
ఆహా డొల్లు డొల్లు డొల్లమా డొల్లయ్య డొల్లాలు నిమ్మ పంటలో ఎల్లన్న, డొల్లలు నిమ్మ పంటలో ఎల్లన్న. ఏకురాకు నేను ఏరువర్తి ఎల్లన్న, ఎదురు గడ్డ నాకెక్కడా ఎల్లన్న, దిగుడు గడ్డ నాకు దిగరా ఎల్లన్న. చీపురు కట్ట పట్టుకుంటెల్లన్న, ఏకిలుగా నాకు చేతగా ఎల్లన్న, ఏకిలుగా నాకు చేతగా ఎల్లన్న. ఓ సిగిలా పూలు లేకపోతే ఎల్లన్న, చీపురు కట్ట నేను పెట్టుకుంటెల్లన్న, చీపురు కట్ట నేను పెట్టుకుంటెల్లన్న. ఓ పటేలా పటేలు మేం పేదొల్లం
ఏంటి ఎవతివే ఈ పాడైపోయి పెద్దోళ్ళు అంటే ఆకాశానికి అంటే ఓహో వీళ్ళందరికంటేనా?
అయ్యలం.
అయ్యలా ఎవరికి అయ్యావు?
అయ్యో నీకు నీ పెళ్ళానికి
చీ పాడైపోయిన ఎవరికి అయ్యావే?
అయ్యో మీ మీడిగొల్లమన్నా
నీ పడ మీద ఉంటారా మీరు? మీది వాళ్ళంటే శారదకాలంటే తెలియదు.
శారద కన్నము. అయ్యో తెలవదా? గట్ల తెలవకపోతే పటేలా మేము
మరి ఎవరే మీరు?
ఉండని తీరా తర్వాత
మాదిగొల్లమన్నా.
నీ పాడైపోను మాదిగోళ్ళ కానీ గిన్ని మాటలు ఉంటాయా మీకు?
పెట్టుకున్నావు దగ్గర పడ్డది.
అయ్యో మా ఈరానికి పెట్టుకున్నాము.
ఉండని తీయ మళ్ళీ తర్వాత పెట్టుకుందాం.
ఓహో ఏమి ఎగిరం ఎగిరం పాడైపోను.
అయ్యో నా పేరు మాతలింగమ్మ దొరసాని అంటారు.
ఆడితే గారు మళ్ళీ అదే పెడదాం తర్వాత.
నా మొగని పేరు మాతలింగయ్య దొర.
మరి ఆ కొండ ఎక్కుతుంది.
మరి ఎందుకు వచ్చిరే?
ఈడు చిన్న కలిగాడు, ఈడు పెద్ద కలిగాడు, నా బిడ్డ పోషాలు.
తర్వాత ఏమైతుంది? ఫుల్గా అల్ల
అవును కానీ ఎందుకు వచ్చారు?
ఇగో
ఇంట్లో పోయినాక వద్దా? మళ్ళీ వస్తామంటావు?
ముఖ్యగా ఇంటి పేరు ముక్కరోళ్ళ ఇంట్లో ముఖ్యాల
కేరళ.
ముఖ్యారా?
వారింట్లో విష్ణు లగ్గం అవుతుంది, మల్లన్న లగ్గం అవుతుంది. కొట్నం పెడుతుంటే పచ్చి భిక్షాలకు వచ్చినాము.
నాకు తెలుసు నాకు తెలుసు, దెంగి తిని దేవుళ్ళ మొక్కనికి వచ్చారు.
నువ్వు మొక్కుతావు రా, నీ అసలు గపోడు మొక్కుతాడు.
ఏ అవును అమ్మో మరి అమ్మో నువ్వు తిన కొండపోతావు కాదు తినకుండానే ఉంటావే.
మరి ఇప్పుడు దేవుళ్ళకి మొక్కుతావు, దేవుని ప్రసాదం తింటావు. ఇక దాన్ని ఆ దెంగి తిని దేవుళ్ళకి మొక్కుతా అంట ఎవరు గబునా కొడుక?
అవును మరి అంటే అవునే ఏ ఏ గబ్బునా కొడుకు అంటే మీ భాషలో ఏమన్నట్టే?
అయ్యో మా భాషకు అదే భాష, నువ్వేం మాట్లాడుతావు నేను అదే మాట్లాడతా.
మరి అదే మాట్లాడుతున్నా. అవును కానీ నీకు ఈడ ఏమొస్తాయి?
హక్కులు వస్తాయి.
ఎక్కడెక్కలే నువ్వేం చేసినావని పొరంకింది.
అయ్యో పురం కిందిది, ఒడ్డు కిందిది, అలింసాట, దేవదోషిల్లు, కళ్ళమల్లికింది, నాటేసింది, పటేలమ్మకు పటేలకు పిసికి పోసిన,
పెట్టు, కొన్ని కొన్ని పెట్టుకోడు
ఏ ఏందో పిసిపోసింది.
అయ్యో పెండ విసికి ఇంటి ముందర సాంపి చల్లిన, ఇడుపులు అలికిన, ముగ్గేసిన.
అవును మరి మరి గాయలేకపోయినవే నీ అమ్మ వరి నాటినాడు ఎడిపోయినవే?
ఎప్పుడు పటేలా, ఓ పటేలా,
ఊకోవే ఊకోవే ఎడవకే నీ పాడైపోయి ఊక.
పటేలు, పటేలా,
ఏమైంది శివుడు తిని ఇక్కడ అంటారు ఎడవకే.
చిన్న కోడలు నీళ్ళాడిన పెద్ద కోడలు రాయిస్ రాలయ్యింది.
చూసి పాడ చిన్న కోడలు ఎట్లా నీళ్ళు ఆడుతుంది, పెద్ద కోడలు ఎట్లా రైసులు ఆడుతుంది?
చిన్న కోడలు నా నాడిపిల్ల, పెద్ద కోడలేమో మేనపిల్ల.
మేనపిల్ల
తొప్పలకే భాషికం కట్టి, ఆ తొట్టలకు భాషికం కట్టి
ఓ తొప్పెల కాదే తొట్టెల కావచ్చు. మరి చిన్నోడు ఏం చేసిండే?
వాళ్ళు మ్యారేజ్ చేసుకో.
Love marriage.
Love మ్యారేజా లవ్ డౌన్ మ్యారేజా?
ఓహో లవ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్ కావచ్చులే.
ఏదో నాకు తెలియదు పటేలు, ఇయ్యాలి రేపు అదే అవుతుంది.
ఓ ఆయమ్మో ఎన్ని ఇచ్చినవే?
ఓయమ్మ ఇచ్చిన కాడికి ఇచ్చిన
ఇచ్చిన కాడికి ఇచ్చిన పెద్ద పిల్లల్ని తెచ్చుకున్నాడా?
పెద్దంత పిల్లని తెచ్చుకుని మొద్దోలే దాస్తు.
ఓయమ్మో పెద్దది చెప్ చెప్పింది చిన్నది మాత్రం వినదు చిత్రాంగి.
పెద్దది ఉంటుంది చెప్తే మంచిగానే చిన్నది చిన్న చిత్రాంగి
మరి ఏం చేసినావా దాన్ని?
ఏదో ఎగుతున్నట్టునే ఏం చేస్తూ.
అట్లే ఎగుతున్నావు రాగానే ఎన్ని రోజుల కన్నదో
ఓ రాగానే ఒక్క నెల కూడా ఎక్కగాలి.
వచ్చిన రాగానే నెల లోపల కనికూసినది.
మళ్ళీ ఏమన్నా అంటే కొట్లాడతారు, తల్లిదండ్రులతో గొడవ అవుతుందని.
అది ఇది ఇది కనికూసిన పెద్ద తీరు లేచిన అది సమతం కూర్చుంది.
సాముడుతో కూర్చుంది.
ఓయమ్మో దండం పెట్టాలి నేను ఇంటికి, నీ ఇంట్లో చూసి పక్కింటి వాళ్ళు కూడా నేను మెచ్చుకోవాలి.
నేర్చుకుంటారు, నువ్వు కూడా రా రేపటి నుంచి నేర్చుకుందు.
ఏ ఏంది నేను వచ్చేది? ఈ అయిందే పోయింది, ఈయనే కట్టి అయిపోయినాయి.
పెట్టేసేయి. మొత్తం మొత్తం పెట్టు.
పెట్టిపో పటేలా.
ఏ పెట్టినావు పెట్టినావే?
ఓ.
పటేలని కాళ్ళ మీద బట్టేసుకొని మొత్తం కళ్ళమాడికి ఇచ్చిపోయి పటేలా చూడు, రెండు రెండు చేతులతో పెడతలేడు, ఒకటే చేయి పెడుతుండు.
ఏ మరి పటే అవును మరి పటేలా పటేల్ మరి పటేల్కి ఏంటివి?